శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఇరవై నాలుగో తారీఖు అనగా శనివారం మాఘపౌర్ణమి మరియు లలితా జయంతి. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి ఇరవై నాలుగో తారీఖు అనగా శనివారం సాయంత్రం ఆరు గంటల వరకు పౌర్ణమి గడియలు ఉన్నాయి. ప్రతి పౌర్ణమికి అమ్మవారికి ప్రత్యేకంగా పూజ చేసుకోవాలి. ఉదయము వీలైతే విగ్రహాలు ఉన్నవాళ్ళు అభిషేకాలు చేసుకొని అమ్మవారికి అష్టోత్తరాలు చేసుకోవాలి. ఉదయాన్నే విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవాలి. సాయంత్రం చంద్రుడి ముందు అమ్మవారికి లలితా సహస్రనామ పారాయణం చేసుకోవాలి. ఏదైనా ప్రసాదాన్ని, పాలతో చేసిన ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించాలి. అలాగే చంద్రుడి ముందు కూడా నివేదించాలి. చంద్రోదయం ఉన్న సమయానికి పౌర్ణమి పూజ చేయడం చాలా మంచిది. వీలైతే రెండు రోజులు లలితా పారాయణ చేయండి. లలిత అమ్మవారి ఆవిర్భావం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కోరిన కోరికలు తీర్చే మాత త్రిపుర త్రయంలో రెండవ శక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి. దేవి ఉపాసకులకు ఈమె అత్యంత ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపం ఈ అమ్మవారు. పంచదశాక్షరి మహామంత్ర అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరి భక్తితో ఆరాధిస్తారు. సకల లోకాల అతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈ తల్లి. చెరుకుగడ, విల్లు, పాశాంకుశములను ధరించిన రూపంతో కుడివైపున లక్ష్మీదేవిని, ఎడమవైపున సరస్వతీదేవిని పూజలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య ఐశ్వర్యాభిష్టాలను ఈ తల్లి సిద్ధింపచేస్తుంది. ఈమె శ్రీ విద్యా స్వరూపిణి, సృష్టి స్థితి లయ రూపిణి. శ్రీ శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. సర్వలోకాలకు అమ్మ అయిన ఆ జగన్మాత, అన్ని లోకాలకు అధికారిణి అయిన లలిత అమ్మవారి అవతారం గురించి బ్రహ్మాండ పురాణంలో కనిపిస్తుంది. భండాసురుడనే రాక్షసుడు దేవతలను వేధించే సమయంలో వాడిని అంతం చేయడానికి ఆ ఆదిపరాశక్తి అవతరించవలసిన పరిస్థితి ఏర్పడింది. అమ్మ అవతరించాలని శివుడు యజ్ఞం ఆరంభించాడు. అందులో సమస్త విశ్వాన్ని, పద్నాలుగు భువనాలను, సముద్రాలను అన్నిటినీ ఆహుతులుగా వేశాడు. తరువాత దేవతలందరూ తమని తాము ఆ యజ్ఞంలో అర్పించుకున్నారు. అప్పుడు ఆ చిదగ్నికుండంలో నుండి అమ్మ దేవతల రక్షణకు అవతరించిందని, దేవతా స్త్రీ సైన్యాన్ని వెంటబెట్టుకుని వెళ్ళి భండాసురుడిని సంహరించిందని తెలుస్తుంది. అమ్మకు శ్యామలాదేవి మంత్రినిగా, వారాహి అమ్మ సైన్యాధ్యక్షురాలిగా ఉంటారు. లలితా సహస్రనామ స్తోత్రంలో వర్ణించినట్లుగా చచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత అన్నట్లు లక్ష్మీదేవి, సరస్వతీదేవి అటు ఇటు చిరునవ్వులు చిందిస్తూ చేతిలో చెరుకుగడను ధరించి శివుడి వక్షస్థలం మీద కూర్చొని అపురూప లావణ్యంతో ప్రకాశిస్తూ వింజామరలతో దర్శనమిస్తూ ఉంది అమ్మ.
మన నిత్య జీవితంలో ప్రతి ఆటంకానికి ఈ లలితా సహస్రనామ స్తోత్రంలో నామాలు పరిష్కారాలుగా ఉన్నాయి. అందరూ రేపు లలితా సహస్రనామ పారాయణం తప్పక చేయండి. లలితా పంచరత్న స్తోత్రం, లలితా హారతి తప్పకుండా చదవండి. చంద్రుని ముందు లలిత చదివి చంద్రునిలో ఆ చంద్ర సహోదరిని భావించి లలిత చదవండి. అన్నీ అమ్మే చూసుకుంటారు. సాక్షాత్తు చంద్రులో ఆ లలిత పరమేశ్వరుని పరమేశ్వరిని చూసి ధ్యానంలో భావించి అమ్మవారి కృపకు పాత్రులు కండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.